హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈ స్టోరీ గురించి చిన్న క్లారిఫికేషన్ అండి. చిన్నప్పటి నుంచి తల్లి చాటున పెరిగిన అమ్మాయి కదండి ఇది. పూర్తిగా ఇంట్రోవర్ట్ అయిన అమ్మాయి తన లైఫ్ ఎలా లీడ్ చేస్తుంది అనే విషయం మీద కూడా ఈ కథ ఉంటుందండి. అందుకే మీకు ధరణి క్యారెక్టర్ అలా అనిపించవచ్చి ఉండొచ్చు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి 19th part. గ్రిప్లో పెట్టేసుకో నన్ను నీ బ్యూటీతో. ఆమెను చేతుల్లోకి తీసుకోగానే అతని టీషర్ట్ గట్టిగా కంగారుగా పట్టేసుకుంది. షవర్ బాత్ చేయాలి అనిపిస్తోంది అని అతను అనగానే బిడియంగా చూసింది. నాకు భయం, దించండి. నీ పర్మిషన్ అడగలేదు, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. అలాగే తీసుకెళ్ళిపోయాడు బాత్రూంలోకి. తల తుడుచుకుంటోంది ధరణి. హెయిర్ డ్రయర్ ఆగిన శబ్దం. ఆమె మెడ మీద అతని పెదవులు తగలగానే ఇంకా ముడుచుకుపోయింది. ఆమె జుట్టు ఆమె భుజం మీదుగా ముందుకు వేసి వీపు మీద గాఢంగా ముద్దు ఇచ్చాడు. ఆమె చేతుల్లో టవల్ జారిపోయింది. వెళ్ళొస్తా. అతను ఆ గది నుండి బయటికి వెళ్ళిపోయే సమయానికి తేరుకుని 5 నిమిషాల్లో టిఫిన్ వడ్డించేస్తా, వెళ్తున్న అతన్ని ఎలాగైనా ఆపాలి అని గబాగబా జుట్టు ముడిపెట్టి అతని వెనకాలే కిందకు పరిగెట్టింది. శ్రేష్ఠ, మీ ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోండి అని అన్నాడు ప్రసాద్. ఏమైంది డాడీ, అతను కళ్ళు తెరిచాడా? కుర్చీలో నుంచి పైకి లేచి కంగారుగా అడిగింది శ్రేష్ఠ. ఆహా లేదు సృజన్, కాస్త శ్రేష్ఠని ఇంటి దగ్గర డ్రాప్ చేయి అన్నాడు ప్రసాద్ అభ్యర్థనగా. అలాగే అంకుల్, అతను ఓకేనా? స్పృహ రావడానికి సమయం పడుతుందట సృజన్, మీ ఇద్దరు ఇంటికి వెళ్ళిపోండి. ఇదిగో నేను ఇంకో గంటలో వచ్చేస్తా, ఇక్కడున్న ఉపయోగం ఏముంది అని అన్నాడు ప్రసాద్. సరే అంకుల్, జాగ్రత్త, ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి అంటూ శ్రేష్ఠతో పాటు బయటికి నడిచాడు సృజన్. అతని చేతిని గట్టిగా చుట్టి అతని భుజం మీద తలవాల్చింది. Don't worry, ఏమీ కాదు అని అన్నాడు సృజన్. నాకు తెలుసు అతనికేం కాదని, అతని గురించి ఆలోచించట్లేదు, నిద్ర వస్తుంది అంది శ్రేష్ఠ. అలాంటప్పుడు పొద్దు పొద్దున్నే వాకింగ్కి ఎవరు వెళ్ళమన్నారు? సన్నటి నవ్వు అతని ముఖంలో. ఇప్పుడు కనుక వాకింగ్కి జాగింగ్కి వెళ్ళలేదు అనుకో, మన పెళ్ళి అయ్యేసరికి బొజ్జ వచ్చేస్తే కష్టం మరి, అందుకే ఈ యోగాలు ఆసనాలు అని అంది శ్రేష్ఠ. బొజ్జ వస్తే ఏమైంది, బొద్దుగా ఉంటే నాకు ఇష్టం అన్నాడు అదే చిరునవ్వు కంటిన్యూ చేస్తూ. ఇదిగో ఇలా అన్నావంటే అస్సలు ఒప్పుకోను, ఇప్పటికిప్పుడు లావురమ్మంటే ఎలా అని అతని వైపు తల ఎత్తి చూసింది. సరే సరే వద్దులే, పెళ్ళికి ముహూర్తాలు ఉన్నాయంట, పెట్టించేయమంటావా అని అడిగాడు కళ్ళు ఎగరేస్తూ.
వెయిటింగ్ ఇక్కడ తెలుసా? నిన్నెక్కడ మిస్ చేసుకుంటానో అని భయమేస్తోంది నాకు. త్వరగా పెళ్లి చేసుకుందాం అని అతని కళ్ళల్లోకి చూసింది. సరే, ఇంటికి వెళ్ళి మాట్లాడతాను, వీలైనంత త్వరగా ముహూర్తాలు పెట్టించమని చెప్తాను అని అన్నాడు సృజన్. అతని చేతిని ఇంకాస్త గట్టిగా చుట్టేసి అతని బుగ్గ మీద ముద్దు పెట్టేసింది. ధరణి ధరణి అని అరుచుకుంటూ లోపలికొచ్చింది దీవెన. సోఫాలో కూర్చున్న ధరణి ఉలిక్కిపడి పైకి లేచింది. వీక్ష దీవెన తల్లిదండ్రులు కిషోర్, జయ లోపలికొస్తూ కనిపించారు. దీవెనని చూసి వాళ్లే దీవెన అమ్మా నాన్న అని గుర్తుపట్టింది ధరణి. వాళ్ళకెదురుగా వెళ్ళి బావున్నారా అంటూ పలకరించింది. నిజానికి ఏం వరుస పెట్టి పిలవాలో తెలియలేదు ధరణికి. బాగున్నామమ్మాయి, నీ పేరు ధరణి కదూ దీవెన చెప్పింది. మా గగన్కి సరిజోడి అని జయ అనగానే ఆశ్చర్యంగా చూసింది ఆమె వైపు. తమ కూతురి స్థానంలో వచ్చినందుకు వారి కళ్ళల్లో ఏమాత్రం కోపం కనిపించలేదు ధరణికి. కూర్చోండి చిరునవ్వుతో సోఫా చూపించి గబగబా వంటగదిలోకి వెళ్ళిపోయింది ధరణి. 5 నిమిషాల్లో టీ పెట్టుకొచ్చి ఇచ్చింది ఇద్దరికి. దీవెనకి ఇస్తుంటే నాకొద్దు ధరణి, నేను తర్వాత తాగుతానులే అని నవ్వుతూ అంది. ధరణి అలాగే నిలబడి ఉంటే కూర్చో ధరణి అని అంది జయ. చిన్నగా తల ఊపి దీవెన పక్కన కూర్చుంది. గగన్ పెళ్లి చేసుకున్నాడు అంటే ముందు ఆశ్చర్యపోయాం. మహాలక్ష్మిలాగా ఉన్నావు, ఇక తప్పులేదనిపించింది అని అన్నాడు కిషోర్. వాళ్ళంత పాజిటివ్గా ఉంటే సంతోషంగా అనిపించింది ధరణికి. చాలాసేపు వరకు ధరణి గురించి, తన ఫ్యామిలీ గురించి తెలుసుకున్నారు. వెళ్తాం ధరణి అంటూ పైకి లేచారు. అప్పుడే వెళ్ళిపోతారా, భోజనం చేసి వెళ్ళండి. వెళ్ళడానికి ఒప్పుకోలేదు ధరణి. మమ్మల్ని చక్కగా పిన్ని బాబాయ్ అని పిలువు, పర్వాలేదు. వెళ్ళాలి ధరణి, ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా భోజనం చేసే వెళ్తాము అని అన్నారు. నువ్వైనా ఉండొచ్చు కదా దీవెన అని అంది ధరణి వీక్ష గురించి తెలుసుకోవడానికి. నేను ఇంకోసారి వస్తాను ధరణి, ఆల్రెడీ కాలేజ్కి డుమ్మా కొట్టాను, సరేనా అంటూ నవ్వుతూ తల్లిదండ్రులతో పాటు వెళ్ళిపోయింది దీవెన. వెళ్తూ వెళ్తూ వాళ్ళిచ్చిన నెక్లెస్ సెట్ టేబుల్ మీద పెట్టేసింది. అందరూ బాగానే ఉన్నారు, వీక్ష ఒక్కటే కోపంగా ఉంది. పాపం తనైనా ఏం చేస్తుంది, కోరుకున్నవాడు వేరే వాళ్ళ సొంతమైతే తన బాధ తనకుంటుంది కదా.
కలవాలి నిన్ను అని సీరియస్గా అంటున్న గగన్ మాటలకు అసలేమైందో అర్థం కాలేదు సృజన్కి. What happened Gagan అని అడిగాడు. కలవాలి అంతే, ఎక్కడున్నావు చెప్పు, వస్తున్నా. పర్వాలేదు, నేనే వస్తాను, నువ్వే చెప్పు. పోనీ ఇంటికి రమ్మంటావా? ఎందుకు, ధరణి దగ్గర ఇంకేం నాటకాలు చేయాలి? Mind your words Gagan. ఈసారి సృజన్కి కోపం వచ్చేసింది. నీకు మాట్లాడే అర్హత లేదు, అడ్రస్ చెప్తారా వచ్చేయ్ అని కాల్ కట్ చేసి అడ్రస్ షేర్ చేశాడు. మరో అరగంట తర్వాత విశాలమైన ప్రదేశంలో కారుకి ఆనుకుని వెయిట్ చేస్తూ కనిపించాడు గగన్. వడివడిగా అతని దగ్గరికి వెళ్ళాడు సృజన్. ధరణి ఏమవుతుంది నీకు? సూటిగా వచ్చాయి గగన్ మాటలు. చాలా ఆశ్చర్యంగా అనిపించింది సృజన్కి. ఫ్రెండ్స్ సర్దుకుంటూ అన్నాడు. షటప్, నిజం చెప్పకపోతే చస్తావు కోపంగా అరిచాడు గగన్. అసలేమైంది? నేను చెప్పేది అబద్ధమని నీకెలా తెలుసు? గట్టిగా అరిచాడు సృజన్. ఎందుకంటే నువ్వు చెప్పేది అబద్ధం కాబట్టి. ధరణిని చంపడానికి వచ్చారు అంటే నీ వల్లే కాబట్టి. ఏమీ తెలియని ఒక సాధారణ అమ్మాయి వెంట ఎందుకు పడతారు? తను చంపేంత కోపం ఎవరికుంటుంది? గట్టిగా అడిగాడు గగన్. అయినా సృజన్ మౌనంగానే ఉన్నాడు. నీ మౌనంతో నాకింకా కోపం తెప్పించకు. ఇప్పటికైనా చెప్తావా లేక నన్నే తెలుసుకోమంటావా? ధరణి మీద అటాక్ చేసింది ఎవరో కూడా తెలుసు నాకు. సరైన కారణం తెలియక ఊరుకున్నాను. డైరెక్ట్గా వాళ్ళని అడిగి కడిగేస్తాను అని అన్నాడు గగన్ చాలా అంటే చాలా ఆవేశంగా. గగన్ ప్లీజ్ ఇరిటేట్ చేయకు, ధరణికి శత్రువులు ఎవరూ లేరు, తనొక సాధారణమైన అమ్మాయి అని సృజన్ కళ్ళుదించి చెప్పాడు. వెంటనే సృజన్ షర్టు కాలర్ పట్టుకున్నాడు గగన్. ఇంకా ఎవరి కోసం నిజం దాస్తున్నావు? బిల్డింగ్లో పెరిగిన నువ్వెక్కడా? చిన్న ఇంటిలో పెరిగిన ధరణి ఎక్కడ? ఎలా కుదిరింది మీ ఇద్దరికీ స్నేహం? ఒకే వయసా అంటే కాదు, ఒకే వీధా అంటే లేదు, మీ నాన్న వాళ్ళ నాన్న స్నేహితులా అంటే కాదు, ధరణి ఏమైనా నీ కంపెనీలో పనిచేస్తుందా అంటే అదీ లేదు. కేవలం కేవలం అంటే గత 4 సంవత్సరాలుగా తనకి బెస్ట్ ఫ్రెండ్ అయిపోయావు. తన ఫ్యామిలీకి కూడా నువ్వు తెలిసే అంత క్లోజ్ అయిపోయావు. తన ఫ్యామిలీ నీ మాట వినే అంత దగ్గరైపోయావు. ఎందుకు ఇదంతా అని గట్టిగా గర్జించాడు గగన్. ఎందుకు ఎందుకు అంటే ధరణి నా చెల్లి కాబట్టి అని గట్టిగా అరిచాడు సృజన్. ఆ చుట్టుపక్కల ఖాళీ స్థలం అతని అరుపుతో భీతిల్లిపోయింది.
షర్టు కాలర్ పట్టుకున్న గగన్ చేతులు మెల్లిగా వదులయ్యాయి. ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయని న్యూస్ వింటుంటే అంతే కదా మరి. తను విన్నది నిజమో కాదో తెలుసుకోవడానికి టెల్ మీ అగైన్ అని అన్నాడు గగన్ కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. అవును, ధరణి నా చెల్లి అంటూ సృజన్ గట్టిగా చెప్పి గగన్ చేతులు విడిపించుకున్నాడు. ఎలా నీ చెల్లి? నువ్వొక్కడివే కదా అయోమయం గగన్లో. అదంతా నీకు అనవసరం. ధరణి మీద అటాక్ జరిగింది అన్నావు కదా, వాళ్ళు ఎవరో తెలిసిందా అని అడిగాడు Srujan. Yes, RK industries chairman కొడుకు ఇదంతా నడిపించాడు అని గగన్ అనగానే వాట్? ఆశ్చర్యం కళ్ళ నిండా నింపుకుని చూశాడు సృజన్. అవును, వాడు నీ అన్నో తమ్ముడో కదా, ధరణితో వాడికేం పని, చెల్లిని చంపించాల్సిన పగేంటి అంటూ విసుగ్గా చూశాడు గగన్. ధరణి నాకు మాత్రమే చెల్లి, వాడికి చెల్లి కాదు. సృజన్ పెదవుల మీద విరక్తితో కూడిన నవ్వు. అంటే నిజంగా అర్థం కాలేదు గగన్కి. కొన్ని క్షణాలు గగన్ వైపు చూస్తూ, నేను చెప్పాక ధరణిని వదిలేయడం గాని తక్కువ చేయడం గాని చేయవు కదా, పాపం తనకేం తెలియదు అసలు, చిన్న మాటన్నా కూడా భరించలేదు, ఊరికే భయపడిపోతుంది అని సృజన్ చెప్తుంటే, నా వైఫ్ ఎలా ఉంటుందో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ముందు అయితే విషయం చెప్పు ముఖం చిట్లించి చూశాడు గగన్. నాకు ఒకటి అర్థం కావడం లేదు, ధరణిని నిజంగా ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నావా అని అడిగాడు సృజన్. నీకు చెప్పాల్సిన అవసరం నాకేమాత్రం లేదు సృజన్ మాటలు తేలిగ్గా తీసిపడేశాడు. ఆ మాటకి సృజన్కి కోపం వచ్చేసింది. నాకు తెలుసు నువ్వు ధరణిని ఇష్టంతో పెళ్లి చేసుకోలేదు, మా మీద కోపంతో చేసుకున్నా, ఆమె కరెక్ట్ అని అడిగాడు సృజన్ కోపంగా. You just shut up, అవన్నీ నీకు అనవసరం అని చెప్పాను కదా. ధరణి ఇప్పటి వరకు నీతో హ్యాపీగా ఉంది, తర్వాత తనకు బాధ కలిగితే నేను అస్సలు ఊరుకోను వేలు చూపిస్తూ అన్నాడు సృజన్. కలిగిస్తే ఏం చేస్తావు? ఏమాత్రం తగ్గలేదు గగన్. నాతో పాటు తీసుకెళ్ళిపోతాను అని సృజన్ చెప్తుంటే, నేను ధరణిని పగతోనే పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా, ముందైతే అసలు విషయం చెప్పు, నేను ఇంటికి వెళ్ళాలి, నా వైఫ్ నా కోసం ఎదురు చూస్తూ ఉండి ఉంటుంది. కన్నింగ్ స్మైల్ గగన్ పెదవుల్లో. నీకు చెప్పాల్సిన అవసరం నాకు కూడా లేదు, ధరణి క్షేమం కోసం నీతో చెప్పాల్సి వస్తుంది అన్నాడు సృజన్ ఇష్టం లేనట్టు ముఖం పెట్టి. ముందు చెప్పి ఏడు, నా టైం వేస్ట్ చేయకు, నీ అన్నగాడి పని పట్టాలి అన్నాడు గగన్.
నోనో, నువ్వు తొందరపడద్దు, నిజనిజాలు తెలుసుకోకుండా రోహన్ జోలికి వెళ్ళొద్దు అన్నాడు సృజన్ కంగారుగా. నిజ నిజాలు ఏంటి నాన్ సెన్స్, ఇక్కడ వాడే అని క్లియర్గా తెలుస్తుంది కదా అని గగన్ అంటుంటే, ఏమో ఎవరికి తెలుసు, మనల్ని ఎవరైనా మిస్లీడ్ చేశారేమో అన్నాడు సృజన్ సాలోచనగా. అది కూడా కరెక్ట్ అయి ఉంటుందని ఆ విషయం అక్కడ మాట్లాడలేదు గగన్. అతనికంటూ కొన్ని ప్లాన్స్ ఉన్నాయి. ధరణి గురించి ఇన్నాళ్ళు దాచిన నిజం గగన్తో చెప్పేశాడు సృజన్. ఆడుకుంటున్నారా తనతో? కోపం తారాస్థాయికి వెళ్ళిపోతుంటే సృజన్ గొంతు పట్టుకున్నాడు గగన్. గగన్ చేతులు విసిరుకొట్టి, నిజం చెప్పలేని స్థితిలో ఉన్నాను, నేనేం చేయమంటావు హా అని అరిచి, రోహన్ నువ్వు అనుకున్నా అన్నంత మంచివాడు కాదు. మంచివాడే, కానీ ఆ మంచితనంలో సగం దుష్ట ఆలోచనలు ఉన్నాయి. నువ్వేం చేసినా ఆలోచించి చేయాలి, ధరణికి డేంజర్ అవుతుంది అన్నాడు సృజన్. సృజన్ వైపు ఒకసారి చూసి, నిజంగానే ధరణి మీద అటాక్ చేశారని నీకు తెలియదా అని గగన్ అడగ్గా, ఆ రోజు ధరణి మిస్ అయిపోయింది, అప్పటి వరకు నాకేం తెలీదు, ధరణి నా చెల్లి అని అర్థమైపోయి ఉంటుంది అని దిగులు నిండిన గొంతుతో చెప్పాడు సృజన్. ఇంకేం మాట్లాడకుండా కారులో కూర్చొని కార్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వచ్చేశాడు గగన్. తనకే తెలియని గతం తనని చుట్టుముట్టగా ఎంతోసేపు అక్కడే కూర్చుండిపోయాడు సృజన్. శ్రేష్ఠ కాల్ చేసే వరకు ఆలోచనల నుంచి బయటికి రాలేకపోయాడు. వీక్షు, గగన్ నీతో ఏం మాట్లాడాడు అని అడిగింది దీవెన క్యూరియాసిటీతో. షటప్, హెడ్ ఫోన్స్ తగిలించుకుంది వీక్ష. ఆ హెడ్ ఫోన్స్ పక్కకు లాగేసి, వీక్షు ప్లీజ్ చెప్పవే, అసలు ఏం చెప్పాడు, క్యూరియాసిటీతో చచ్చిపోతున్నాను అని అంది దీవెన. నువ్వెక్కువ ఊహించేసుకుంటున్నావు, తనేం చెప్పాడు ఏం చెప్పడు. ఇప్పుడు కూడా నేనంటే కొంచెం కూడా ఇష్టం లేదని, ఇష్టం ఉందేమో అయినా బయట పెట్టట్లేదు. నన్నేదో పరాయి దానిలా చూస్తున్నాడు. నాలో లేనిది ధరణిలో ఏముంది? వైఫ్ వైఫ్ అంటాడు మాటకొస్తే, ఛ అని విసుగ్గా చేతిలో ఉన్న హెడ్సెట్ విసిరేసింది. వీక్షు, అవి నావే, నిన్నే కొన్నాను ఏడు మొహం పెట్టింది దీవెన. నన్ను ఇరిటేట్ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళు. నా ఫ్రెండ్స్ అందరి ముందు తలెత్తుకోలేకపోతున్నాను. నేనంటే ఇష్టం లేదని ఎందుకు చెప్తున్నాడు దీవెన? నాతో చాలా బాగుండేవాడు కదా దీవెన అని దీనంగా చెబుతున్న వీక్ష మాటలకి బాధ కలిగింది దీవెనకి. వీక్షు వదిలే, పెళ్ళైపోయింది కదా.
పెళ్ళి అయిపోయింది కదా, కానీ కష్టంగా ఉంది దీవెన. గగన్ కాకుండా మరొకరు నా లైఫ్లో ఊహించుకోవడానికి కష్టంగా ఉంది అంది ఏడ్చేస్తూ. తన అక్క ఏడుస్తూ హత్తుకుంది దీవెన. కాసేపటికి కుదురుకొని ముఖాన్ని గంభీరంగా మార్చుకుంది వీక్షిత. వీక్షు, నువ్వు ధరణితో అలా బిహేవ్ చేయడం ఏం బాగోలేదు. నీ కోపం ఏదైనా ఉంటే గగన్ మీద చూపించు. తనకు అసలు ఏమీ తెలియదు. నేను చెప్పేశాను మీ గురించి అని దీవెన చెప్పగానే ఆశ్చర్యపోయింది వీక్షిత. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అదే ఆశ్చర్యం మెయింటైన్ చేస్తూ అడిగింది వీక్షిత. అవును, నిన్న గగన్ మీద కోపంలో చెప్పేశాను. కానీ ధరణి అదేమీ పట్టించుకోలేదనుకుంటా. చాలా భయపడ్డాను అనవసరంగా చెప్పానని. ముందు వెనకాల ఆలోచించకుండా చెప్పడం వల్ల ధరణి ఎలా ఫీల్ అవుతుందో అని ఆలోచించలేకపోయాను అని తప్పు ఒప్పుకుంది దీవెన. పిచ్చా దీవెన నీకు? కోపంగా అరిచింది వీక్షిత. అది కాదు వీక్షు, నేను సరదాగా చెప్పాను, తర్వాత ఆలోచిస్తే చాలా భయం వేసింది అని చెప్పింది దీవెన. గగన్ కదా, ఏదో మాయ చేసి ఉంటాడు ఆ అమ్మాయిని అని చెప్పింది వీక్ష నవ్వు దాచుకుంటూ. ఇవాళ ఏం జరిగిందో తెలుసా అంటూ తను వెళ్ళి రావడం చెప్పింది దీవెన. మాట్లాడలేదు వీక్షిత. వీక్షు నిన్నే. దీవెన గెటౌట్ అని అరిచింది కోపంగా. వీక్షు చెప్పేది వినవే. Just get out of my room. వెళ్తానులే గాని ధరణి మీద అనవసరమైన ద్వేషం పెంచుకోకు. చాలా మంచిది తను. గగన్ హఠాత్తుగా పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయమైనా తెలుసా? ధరణిని పెళ్లి పీటల మీద నుంచి పెళ్లి చేసుకున్నాడు. అర్థం చేసుకో, గగన్కి ధరణి అంటే ఎంత ప్రేమో చెప్పేసి వెళ్ళిపోయింది దీవెన. ఆలోచనలో పడింది వీక్ష. ఒక్కసారి ఆ రోజు గగన్ మాటలు గుర్తు చేసుకుంది. నిన్ను టచ్ చేయాలని సారీ సారీ నా చిటికిన వేలికి కూడా అనిపించలేదు అన్నాడు ఆమె మాటలకి ధీటుగా. ఒకవైపు బాధగా ఉన్న అతని మాటలు వీక్షలో ఇంకా కోపాన్ని రేకెత్తిస్తున్నాయి. ఎందుకు ఏడుస్తున్నావు? మాట్లాడలేదు వీక్ష. ఓహో, నాలాంటి హ్యాండ్సమ్ని మిస్ అయ్యావనా అని కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు గగన్. ఆ మాటలకి పళ్ళు నూరుకుంటూ చూసింది వీక్ష. Am I right అని కళ్ళు ఎగరేశాడు. What do you mean? కోపంగా అరిచింది. మళ్ళీ చెప్పే అలవాటు లేదు నాకు. నీ అందం చూసి నీకే పడి చచ్చిపోవట్లేదు ఇక్కడ. I hate you. కళ్ళు తుడుచుకుంది ముఖాన్ని సీరియస్గా పెట్టుకుని. మరి ఎందుకు ఏడుస్తున్నావు? నన్ను మిస్ అయినందుకు అనుకుంటున్నాను నేనింకా. అందులో నువ్వు సూసైడ్ చేసుకున్నావట కదా, నిజమేనా అంటూ ఆమె కళ్ళలోకి చూశాడు. అతని చూపులకి జతకలపలేక ముఖం పక్కకు తిప్పేసుకుంది వీక్ష.
అంత ఇష్టమా నేనంటే? తెలీదా నీకు? చప్పున తలెత్తి చూసింది. తెలియదు చాలా కూల్గా అన్నాడు. నీకెలా అర్థమవుతుంది నా బాధ? ఎందుకు నచ్చలేదు నేను? అప్పటి వరకు ఆమెలో ఉన్న పంతం తగ్గుముఖం పట్టి ఆమె లోపల ఉన్న బాధ బయటపడింది. నువ్వంటే ఇష్టం లేదని నేను ఎప్పుడు చెప్పలేదు. బట్ లైఫ్ షేర్ చేసుకునే అంత ఎఫెక్షన్ మన మధ్య లేదు. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఎందుకు లేదు? నాతో బాగానే ఉంటావు కదా, నన్ను కేర్ చేస్తావు కదా, అందరికంటే బాగా చూసుకుంటావు కదా. ఆమె బేలగా అడుగుతుంటే, వీక్ష, ప్రాక్టికల్గా ఆలోచించి చూడు. దీవెనని కూడా నీలాగే కేర్ చేస్తాను. నీ మైండ్ సెట్కి నా మైండ్ సెట్కి అస్సలు పడదు. నేను కోపంలో తిడితే నువ్వు పడతావా అని అడిగాడు. అంటే నీ కింద పడి ఉండడానికి నీ వైఫ్ని పెళ్లి చేసుకున్నావా అని ఆవేశంగా అరిచింది. లేదు, తనంటే నాకు ఇష్టం, అందుకే పెళ్లి చేసుకున్నాను. నువ్వేం చెప్తున్నావో నీకైనా తెలుస్తుందా గగన్? నీకు నాకు సెట్ అవ్వదు అంటావు, నీ వైఫ్ అంటే ఇష్టం అంటావు, మరోవైపు నీ మాట వింటుందని తనని పెళ్లి చేసుకున్నట్టు అనిపిస్తుంది నాకు అని అంది వీక్ష విసుగ్గా. ధరణి నాకు నచ్చింది, పెళ్లి చేసుకున్నా. తను నాకు సెట్ అవుతుందా లేదా అనే విషయం నాకు తెలియదు. కానీ ఆ విషయం పెళ్లికి ముందు ఆలోచించా. పెళ్లి చేసుకున్నాక లైఫ్ లాంగ్ తనే కదా నా వైఫ్, తనే కదా నా సోల్మేట్. తను ఎలా ఉన్నా నాకు నచ్చుతుంది. ఎందుకంటే ముఖ్యంగా నన్ను భరిస్తుంది. నేను కోప్పడితే తను సైలెంట్ అవుతుంది, నేను సీరియస్గా ఉంటే తను అర్థం చేసుకుంటుంది. ఇంకా మాట్లాడుతుంటే, అంటే నేను నిన్ను అర్థం చేసుకోనా? అలా కాదు, నీకు ఆవేశం నాకు ఆవేశం, ఫైర్ ప్లస్ ఫైర్ రెట్టింపు మంటై మన లైఫ్ని స్పాయిల్ చేస్తుంది. తను మంచు, ఇక నువ్వే అర్థం చేసుకో అన్నాడు గగన్. అయినా వీక్షలో అసంతృప్తి అలాగే ఉంది. ఆమెనే గమనిస్తూ, అయితే ఏమంటావు, నిన్ను పెళ్లి చేసుకోమంటావా అనగానే చురుగ్గా చూసింది. ధరణిని మాత్రం విడిచేది లేదు, కావాలంటే చెప్పు, నిన్ను కూడా పెళ్లి చేసుకుంటాను అన్నాడు చాలా మామూలుగా. ఎలా కనబడుతున్నాను నీకు? ఆవేశం కట్టలు తెంచుకుని వచ్చింది వీక్షలో. అందంగానే అన్నాడు గగన్. నీ సెకండ్ వైఫ్గా ఉండాలా? నిన్నైనా వదులుకుంటాను గానీ నా క్యారెక్టర్ని వదులుకోను గట్టిగా చెప్పింది. ఆల్రెడీ వదిలేసుకున్నావు కదా సూటిగా చూశాడు గగన్. వాట్? నా కోసం సూసైడ్ చేసుకున్నప్పుడే పోయింది. హలో, నీ మీద కోపంతో సూసైడ్ చేసుకున్నాను, అంతేకాని నిన్నేం నేను కోరుకోవట్లేదు. ఆల్రెడీ పెళ్ళైంది నీకు. నీ వైఫ్ ప్లేస్లో వచ్చే ఆలోచన నాకు లేదు. మైండ్ it అని కోపంగా చూసింది. పర్లేదు, నేను ధరణిని ఒప్పిస్తా. షటప్ గగన్, ధరణి మంచి అమ్మాయి, ఒప్పుకుంటుంది.
ఏం మాట్లాడుతున్నావు? నీ వైఫ్కి అంత జాలిగుణం ఉండొచ్చు, నాకైతే అలాంటి ఆదర్శ భావాలు ఏమీ లేవు అని కోపంగా అరిచింది. అంటే ఇప్పుడు నా మీద నీకేమి అభిప్రాయం లేదంటావు? ఎస్, నీ మీద నాకు అభిప్రాయం లేదు. నువ్వు చేసిన మోసం మాత్రం అలాగే ఉండిపోయింది. అది ఇప్పుడు నీ మీద కోపంగా మారింది. నేనేం మోసం చేశాను? నాకు ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కూడా తప్పైపోయింది. సర్లే, నీతో కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే ఎలా? నా వైఫ్ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మాటకు ముందు వైఫ్, మాట తర్వాత వైఫ్ అంటున్న గగన్ మాటలకు చిర్రెత్తుకొచ్చింది వీక్షకి. ఇంకా ఇక్కడే ఉన్నావు ఎందుకు? వెళ్ళు, ముఖం తిప్పేసింది కోపంగా. నువ్వేడుస్తుంటే నన్ను ఇంకా మర్చిపోలేదని అనిపిస్తోంది, ఇంకోసారి ఆలోచించు అని అన్నాడు గగన్. మర్యాదగా నా కళ్ళ ముందు నుంచి వెళ్ళు గగన్. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఇది నా ఇల్లు, కావాలంటే నువ్వే వెళ్ళు అని గగన్ అనగానే పళ్ళు నూరుకుంది వీక్ష. ఇది మా మావయ్య ఇల్లు కూడా, ఏదో గుర్తొచ్చినట్టు టక్కున చెప్పింది. అవును కదా, మరి నేను వెళ్తున్నాను. నా అని నా అనే పదం నొక్కిపట్టి నా ఇంటికి వెళ్తున్నాను అంటూ పైకి లేచాడు గగన్. సంతోషం. ఇంకా నా మీద హోప్స్ పెట్టుకుంటున్నావా? కలలు కనకు. నీ కంటిలో నీకంటే అన్నిటిలో బెస్ట్ ఉన్న అతను నాకు హస్బెండ్గా వస్తాడు అంది ముందు వెనక ఆలోచించకుండా. చిన్న స్మైల్ వచ్చింది అతని ముఖంలో. నేను చూస్తానుగా, ఎక్కడికెళ్తాను? ఇప్పటికైతే నా వైఫ్తో పాటు నా ఇంటికి వెళ్తున్నా. అక్కడి నుండి వెళ్ళిపోయాడు గగన్. గట్టిగా అరిచింది వీక్ష. ఆమె అరుపులు అతనికి వినిపించాయి. ఏమీ పట్టనట్టు కూల్గా వచ్చాడు. గగన్ మాట్లాడిన మాటలు ఆమెలో పంతాన్ని, కోపాన్ని పెంచాయి. గగన్ గురించి అనవసరంగా బాధపడుతుందేమో అని ఆలోచనలో పడింది వీక్ష. అతని గురించి ఆలోచనలు దండగా. తన ప్రేమను ఏమాత్రం గుర్తించలేని అతన్ని తలుచుకోవడం నిజంగానే దండగేమో అన్న ఆలోచనకి వచ్చేసింది. గగన్ వచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది. ఆ విషయంలో అతనికి కాస్త గిల్టీగా ఉంది. ధరణి ఏమీ అడగలేక మౌనంగా ఉంటుంది అనే ఫీలింగ్ కూడా ఉంది అతనిలో. కానీ ఆమె క్షేమం కోసమే అని ఆలోచన మరోవైపు. సృజన్ చెప్పిన విషయం గురించి ఎంక్వైరీ చేసేసరికి ఆ టైం అయిపోయింది. హాల్లో లైట్ ఆపేసి ఉంది. లైట్ వేసి అలాగే స్టెప్స్ ఎక్కి గదిలోకి వచ్చాడు. డోర్ లాక్ చేసలేదు. తలుపు తీశాడు గగన్. కథ కొనసాగుతోంది. Thank you.